హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు కొబ్బరి లడ్డు చేస్తున్నాను అనమాట. పచ్చి కొబ్బరి ఉండే అనమాట. పచ్చి కొబ్బరి ఫ్రెష్గా ఉన్న కొబ్బరి అయితే లడ్డు, కొబ్బరి లడ్డుకైతే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను చూడండి కొబ్బరి తురుము అయితే మొత్తం తురుము పీటతోటైతే తురుము పెట్టేసుకున్నా నేనైతే. అయితే ఇక్కడ రెండు టీ గ్లాసుల కొబ్బరి తురుముకి రెండు టీ గ్లాసుల బెల్లం అయితే పెట్టేసుకున్నా. నేను మీకు అక్కడ ఒకటే టీ గ్లాస్ చూపిస్తున్నా కానీ ఇంకొకటి తురుమాలి. అప్పటి వరకు అయితే నేను ఒక టీ గ్లాస్ అయితే అక్కడ పెట్టేసిన అనమాట. చూడండి ఇట్లా మనం ఒక టీ గ్లాసు తురుముకి ఒక టీ గ్లాస్ బెల్లము, ఒక టీ గ్లాస్ తురుముకి ఇంకొక టీ గ్లాస్ బెల్లం అయితే పెట్టేసుకున్నా నేనైతే. ఈ కొబ్బరి లడ్డు అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. రెండు యాలకులు తీసుకున్న తర్వాత ఒకే ఒక టీ స్పూను నెయ్యి అయితే మనకు పడుతుందన్నమాట. ఫస్ట్ అయితే నేను ఒక గిన్నె తీసేసుకొని బెల్లం అయితే రెండు టీ గ్లాసుల బెల్లం అయితే ఆ గిన్నెలో అయితే వేసేసుకుంటున్నా చూడండి. చూడండి రెండు టీ గ్లాసుల బెల్లం వేసుకున్న తర్వాత రెండే రెండు టీ స్పూన్ల వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదు, రెండు టీ స్పూన్ల వాటర్ అయితే మనకు సరిపోతుందన్నమాట. చూడండి కొంచెం వాటర్ తీసేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి నేను క్వాంటిటీ అయితే మీకు అక్కడ చూపిస్తున్నా. ఒక టీ గ్లాస్ కొబ్బరికి ఒక టీ గ్లాసు బెల్లం అనమాట. ఈ రకంగా మనం తీసేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని అయితే మనం స్టవ్ పైన అయితే పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకోవాలి. చూడండి స్టవ్ ముట్టించేసుకున్న తర్వాత స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుతూ ఉంటే ఏమైందంటే మనకు మాడకుండా, అంటే అడుగు పట్టకుండా మాడకుండా అయితే వస్తుందన్నమాట. చూడండి ఇట్లా చిన్నగా పెట్టేసుకున్నాను నేనైతే స్టవ్. ఈ లోపు అయితే ఈ కొబ్బరి ఉంది కదా, మనం తీసుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరి కొంచెం ఫ్రెష్గా ఉన్న కొబ్బరి కాబట్టి అందులో పాలు వెళ్తాయి కాబట్టి అట్లా పాలు అయితే తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుంటే ఏమైందంటే కొంచెం తొందరగా ఫాస్ట్గా అవుతుంది లడ్డు. తీసేసుకోకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది, అంతే డిఫరెన్స్ అనమాట. చూడండి ఇట్లా పిండితే పాలైతే వచ్చేసాయి అనమాట. నేను తీసుకున్న రెండు టీ గ్లాసుల కొబ్బరిలో నుంచి అయితే నేనైతే పాలైతే మొత్తం తీసేసిన అనమాట. చూడండి ఈ మాత్రం పాలైతే వెళ్ళినాయి అనమాట. అయితే కొబ్బరి అయితే మనం తురిమి పాలు తీసేసి అక్కడ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే బెల్లం అయితే చూసేద్దాము. చూడండి ఇట్లా కొంచెం గడ్డలు గడ్డలుగానే ఉంది కదా, ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే కలపడానికి అయితే చాలా టైం తీసుకుంటుంది. కలుపుతుంటేనే మనకు మాడకుండా పర్ఫెక్ట్గా లడ్డు వస్తుంది అనమాట. కలపడం కూడా నేనైతే మీకు కంటిన్యూగా చూపించట్లేదండి, ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది కాబట్టి అంతసేపు మనం వీడియో టైం వేస్ట్ కాబట్టి నేను మధ్య మధ్యలో ఆపుకుంటూ మీకు చూపిస్తున్నా. చూడండి ఇక్కడ కొంచెం పొంగు అయితే వస్తుంది కదా, ఇట్లా మనకు పొంగు వచ్చుకుంటూ మనకు ఒక తీగ పాకం అయితే రావాలన్నమాట. ఇప్పుడైతే ఒక్కసారి అయితే చెక్ చేసుకుందాము. చూడండి ఇట్లా ఇప్పుడైతే కొంచెం ఇంకా పర్ఫెక్ట్గా అయితే మనకు తీగ పాకం అయితే రాలేదన్నమాట. ఇంకొంచెం సేపు అయితే ఉడికించుకుందాము. మన దాదాపు నాకు ఈ స్వీట్ చేయడానికైతే పది నుంచి పదిహేను నిమిషాలు అయితే పట్టిందండి. ఇదైతే ఇంకొకటి ఏంటంటే చిన్నగా పెట్టేసుకొని చేసుకుంటేనే మాడు వాసన రాకుండా మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం కొంచెం పెద్దగా పెట్టేసరికి ఏమవుతుందంటే తొందరగా మాడిపోతుంది బెల్లం అయితే. చూడండి ఇంకొకసారి అయితే చెక్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే మంచిగానే చూడండి తీగ అయితే మంచిగానే వచ్చేసింది అనమాట. పర్ఫెక్ట్గా తీగ అయితే వచ్చేసింది కాబట్టి మనం తీసుకున్న రెండు టీ గ్లాసుల బెల్లం అయితే బెల్లం కాదండి సారీ అండి, కొబ్బరి తురుము అయితే మనం పాలు పిండేసుకున్న తర్వాత మనం తీసుకున్న రెండు టీ గ్లాసుల కొబ్బరి తురుము అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. అలాగే యాలకులు కూడా రెండు యాలకులు అని చెప్పిన కదా నేనైతే, ఆ యాలకులు కూడా పొట్టు ఒలిచేసుకొని కొంచెం దంచినట్టు చేసి అందులో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి కొబ్బరి వేసుకున్న తర్వాత కూడా చాలా మంచిగా నిదానంగా కలుపుతూ ఉండాలండి. కొబ్బరి వేసిన తర్వాత కొంచెం కొంచెం జారుగా అవుతుంది, ఎందుకంటే కొబ్బరిలో కొంచెం మనం ఎంత పిండినా కూడా కొంచెం పాలైతే ఉంటాయి కాబట్టి మళ్ళీ లూజ్గా అయిపోయి మళ్ళీ దగ్గరకు అవుతుంది అనమాట. అందుకోసం దగ్గరకు అవ్వడానికి కూడా మళ్ళీ మనకు కొంచెం టైం పడుతుంది అనమాట. చూడండి ఇట్లా కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే మాడకుండా వస్తుంది. మాడితే మాత్రం స్మెల్ మనం టేస్ట్ బాగానే ఉంటుంది కానీ స్మెల్ స్మెల్ అయితే కొంచెం మాడు వాసన లాగా వస్తుంది అనమాట. అందుకోసం మనం కొంచెం కలుపుకుంటూ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుందాం ఇందులో. కొంచెం ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసుకుంటే స్మెల్ బాగుంటుంది, కొంచెం మనం లడ్డు చుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట, టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి ఇట్లా ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా కలుపుతూ ఉండాలి. కలపడం కలపడం మాత్రం మనం ఆపొద్దండి. మొత్తం లాస్ట్ టోటల్గా మనకు దగ్గరికి అయ్యేంత వరకు అయితే మనం ఇట్లానే కలుపుతూ ఉండాలన్నమాట. కానీ హెల్త్ కూడా చాలా మంచిదండి. కొబ్బరి బెల్లం కాబట్టి పిల్లలకు మంచిది, పెద్దలకు మంచిది. ఇట్లా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇట్లా చేసేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది, మనకు వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది అనమాట. ఇట్లయితే మనం చేసేసుకోవాలి. చూడండి ఇది దగ్గర పడడానికి అయితే ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. చూడండి చూడండి ఇట్లా కొంచెం మనకైతే దగ్గర పడుతూ ఉండాలన్నమాట. దగ్గర పడే పడే కొద్దీ మనకు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఇదైతే. చూడండి ఇట్లా మనం దగ్గర పడే వరకు అయితే కలుపుతూ ఉండాలి ఇట్లాగే. చూడండి పొంగు వచ్చుకుంటూ మనకు దగ్గర పడుతుంది అనమాట. చూడండి ఇట్లా మనకు నెయ్యి వేసినాం కాబట్టి మనకు గిన్నెకు అంటకుండా కొంచెం సైడు సైడు మనకు చూస్తే అర్థమైపోతుంది అనమాట దగ్గరికి అవుతుంది అనేది. మనకు సైడుకి ఇట్లా గిన్నె నుంచి మనకు మనం వేసుకున్న కొబ్బరి బెల్లం పాకం ఏమవుతుందంటే మనకు సైడ్ నుంచి మనకి ఇట్లా ఇట్లా ఫ్రీ అయిపోతుంది అనమాట. అంటే అంటుకోకుండా వస్తుందన్నమాట. అట్లా వస్తున్నప్పుడు మనకు అవుతుంది ఫైనల్ స్టేజ్కి వస్తుంది అనేది ఒక అర్థం అనమాట. అంటే నేనైతే అట్లనే అర్థం చేసుకుంటాను అనమాట. మైసూర్ పాక్ అయినా ఏదైనా నేను ఇట్లనే చూస్తాను అనమాట. చూడండి ఇంకొంచెం దగ్గర పడితే సరిపోతుంది. చూడండి ఇక్కడ ఆపకుండా కంటిన్యూ ఎందుకు చేస్తున్నా అంటే క్లియర్గా తెలియడానికి అని చేస్తున్నా. చూడండి ఇప్పుడైతే ఫైనల్గా అయితే మొత్తం దగ్గర పడింది. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు.
చూడండి, నేను మీకు కిందికి తీసి చూపిస్తున్నా. ఇదైతే మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం ఇప్పుడు. చూడండి, మీకైతే నేను ఒక ప్లేట్లోకి తీసేసుకొని చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మనం లడ్డూల్లాగా కట్టేసుకోవచ్చు. లేదంటే ఇలాగే మనం ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ముక్కలు అయితే అంత పర్ఫెక్ట్గా రావండి. లడ్డు చేసేసుకుంటే మాత్రం ఈజీగా వస్తుందన్నమాట. చూడండి, ఇది కొంచెం చల్లారిన తర్వాత నేనైతే మీకు లడ్డూలు కట్టి చూపిస్తా. పూర్తిగా చల్లగా అయితే కూడా అంత పర్ఫెక్ట్గా లడ్డు అయితే రాదు. కొంచెం మీడియంగా ఉన్నప్పుడు అయితే కొంచెం లడ్డూలాగా చుట్టేసుకుంటే బెటర్ అనమాట. చూడండి, ఇప్పుడు కూడా కొంచెం కాలుతుంది, కానీ నేనైతే అట్లాగే లడ్డూలు అయితే కట్టేసిన అనమాట. కొంచెం వాటర్ తడి చేసుకుంటూ కొంచెం చేయి అద్దుకుంటూ కట్టేస్తే మనకి ఈజీగానే కట్టొచ్చు. చూడండి, ఒకటైతే కట్టేసి నేను మీకు చూపిస్తున్నా. చూడండి, ఇట్లా కట్టేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, మనమైతే నేను ఇట్లా ఒకటి కట్టేసిన కదా, ఇలాగే మొత్తం మనము మనం మనం తయారు చేసుకున్న కొబ్బరి మిశ్రమం అయితే మొత్తం మనం లడ్డూల్లాగా అయితే చుట్టేసుకోవాలి. చూడండి, ఫైనల్గా అయితే లడ్డూలు అయితే మొత్తం చుట్టేసిన మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే నేను ఇంత ఎయిట్ ఎనిమిది లడ్డూలు అయితే వచ్చేసినాయి అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి ఎంత మంచిగా షైన్ అవుతున్నాయి. తర్వాత టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకంటే కొబ్బరి లడ్డు అయితే మ్యాక్సిమం అందరికీ తెలిసిందే. కొబ్బరి విత్ బెల్లం అయితే హెల్దీ ఫుడ్ అనమాట. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా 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 హెల్దీ ఫుడ్ అనమాట. టేస్ట్ బాగుంటుంది. మనం చేసుకోవడం కూడా చాలా ఈజీగా, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేయొచ్చు అనమాట. చూడండి, ఫైనల్గా అయితే నేనైతే కొబ్బరి లడ్డూలు అయితే తయారు చేసిన. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.